Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే హెయిర్ గ్రోత్కి ఒక మంచి టిప్ చెప్తాను. 100% తప్పకుండా దీన్ని ట్రై చేసినట్లయితే రిజల్ట్ మీరే చూస్తారనమాట. ఇది యూజ్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ వచ్చాక చెప్తున్నాను కాబట్టి లేడీస్ అయినా జెంట్స్ అయినా ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. దాంట్లోకి ఒక స్పూన్ వరకు టీ పొడి వేసుకోండి. టీ పొడి ఏదైనా సరే పర్లేదనమాట, మీ దగ్గర ఉన్న టీ పొడి వేసుకోండి. టీ పొడి వల్ల యూజ్ ఏంటంటే చాలామందికి జుట్టు అనేది తెల్లబడుతూ ఉంటుంది. అయితే ఆ తెల్లబడిన జుట్టుని నల్లగా మార్చడానికి అయితే కనుక ఈ టీ పొడి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే చాలామందికి జుట్టు గరుగ్గా ఉంటుంది కదా, అలా గరుగ్గా లేకోకుండా సిల్కీగా ఉండడానికి కూడా, అలాగే చక్కగా బారుగా పెరగడానికి కూడా, ఒత్తుగా పెరగడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ దీంట్లోకి కలోంజీ సీడ్స్ అనమాట, ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇవి మనకి మార్కెట్లో తక్కువ రేట్ అనమాట, 60-70 రూపాయల కన్నా ఎక్కువ ఉండదు. కలోంజీ కూడా హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే తల జుట్టు సమస్యను పోగొట్టేసి హెయిర్ అనేది నల్లగా, ఒత్తుగా, పొడవుగా పెరిగేలా చేయడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కలోంజీ అనేది లేడీస్కైనా జెంట్స్కైనా బాగా పనిచేస్తుంది. జుట్టు అనేది ఊడిపోకుండా ఉండడానికి, అలాగే రాలిపోకుండా ఉండడానికి, జుట్టుకు కావాల్సిన పోషణ అందించడానికి కలోంజీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఏంటంటే మెంతులు అనమాట. మెంతులను కూడా మీరు ఒక స్పూన్ వరకు వేసుకోండి. మెంతులు కూడా ఏంటంటే చలవ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. వేడి ఉన్నా సరే జుట్టు అనేది మాడ మీద వేడి ఎక్కువగా ఉన్నా సరే ఊడిపోతూ ఉంటుంది కాబట్టి మాడ అనేది వేడి లేకుండా చక్కగా చల్లగా చేయడానికి చాలా చాలా అద్భుతంగా అయితే కనుక మెంతులు పనిచేస్తాయి. మెంతులు యూజ్ చేయడం వల్ల హెయిర్ నల్లగా ఉంటుంది, పొడవుగా పెరుగుతుంది. అలాగే ఏంటంటే హెయిర్ మంచిగా పెరిగేలా చేయడానికి మనకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందరికీ జుట్టు ఊడిపోతూ ఉంటుంది కదా, అలా ఊడకోకుండా ఉండడానికి అయితే అద్భుతంగా పనిచేస్తుంది మెంతులు. కాబట్టి మెంతులను కూడా మీరు ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే తర్వాత ఉసిరి ఉంటాయి కదా, ఆమ్లా అనమాట, డ్రై ఆమ్లా ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకోండి. డ్రై ఆమ్లా వల్ల కూడా హెయిర్ నల్లగా పెరుగుతుంది, ఒత్తుగా పెరుగుతుంది. అలాగే హెయిర్ అనేది అసలు ఊడకోకుండా ఉంటుందన్నమాట. చాలామందికి ఈ రోజుల్లో హెయిర్ ఫాల్ సమస్య ఎక్కువగా ఉంది. ఎందుకంటే అనారోగ్య సమస్యల వల్ల, కాలుష్యం వల్ల, ఇలాగ ఎక్కువ వల్ల ఏంటంటే జుట్టు ఊడిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఉసిరి వల్ల చాలా మంచి మేలు అయితే కనుక హెయిర్కి జరుగుతుంది. ఉసిరి అని కాదు, మనం ఇందులో యాడ్ చేసిన ప్రతి ఒక్కటి కూడా హెయిర్ గ్రోత్కి అలాగే హెయిర్ ఫాల్ కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే తల జుట్టుని నల్లగా మార్చడానికి, అలాగే ఫ్యూచర్లో ఎటువంటి తల జుట్టు సమస్య రాకుండా ఉండడానికి కూడా మనం ఇందులో యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కనుక వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు, మినిమం ఒక 5 మినిట్స్ అయితే కనుక టైం పడుతుంది అనమాట. కాబట్టి ఒక 5 మినిట్స్ అయితే కనుక వీటిని బాగా మరిగించుకోవాలి. అలాగే ఈ టిప్ని మనం ఎప్పటికప్పుడు యూజ్ చేయాలన్నమాట. అంటే మనం దీన్ని స్టోర్ చేసుకోవడం అలాంటివి ఏమీ కాకుండా చక్కగా ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటేనే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఒక 3 మంత్స్ అయితే కనుక దీన్ని యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు దీన్ని కొంచెం వేడి తగ్గిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ని మాత్రమే ఒక గిన్నెలోకి అయితే కనుక తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా వేడి వేడి మాత్రం హెయిర్కి పెట్టుకోకూడదు. లైట్గా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనము హెయిర్కి యూజ్ చేయాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా చల్లార్చిన తర్వాత యూజ్ చేయండి. తర్వాత దీంట్లోకి విటమిన్ ఈ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని 1 లేదా 2 క్యాప్సిల్స్ ఆయిల్ని అయితే కనుక యాడ్ చేసుకోండి. విటమిన్ ఈ ఆయిల్ కూడా హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ సిల్కీగా పెరుగుతుంది, నల్లగా పెరుగుతుంది, ఒత్తుగా పెరుగుతుంది అనమాట. ఇలా తయారు చేసిన దాన్ని కుదుల నుంచి చివరి వరకు బాగా అప్లై చేసి 1 అవర్ ఉంచుకొని తర్వాత మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో అయినా తలస్నానం చేసేయండి. ఇలా వారానికి కనీసం ఒక్కసారైనా ట్రై చేస్తే మినిమం 3 మంత్స్లో మీ హెయిర్ చాలా చాలా పొడవుగా, ఒత్తుగా, నల్లగా పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్.